మన భారత రాజ్యాంగం రచించి డాక్టర్ బాబాసాహెబ్ గారు డెబ్బై సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఆ సందర్భంగా ప్రతి గ్రామాన, ప్రతి మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో భారత రాజ్యాంగంను రక్షించుకోవడం బాధ్యత మనం ఎలా చేసుకోవాలి, భారత రాజ్యాంగాన్ని ఏ రకంగా కాపాడుకోవాలి. ఇప్పుడు ఆర్ఎస్ఎస్, బీజేపీ ఆల్రెడీ ఒక్కొక్క కమ్మని చింపేస్తూ ఉంది, భారత రాజ్యాంగాన్ని మలుపుతూ ఉంది. కానీ రిజర్వేషన్లు తీసేసే ప్రయత్నం ఉంది. కాబట్టి మనం భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామాన, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో ఇలాంటి సదస్సులు చేయడం జరుగుతుంది. అన్ని సంఘాలు, అంబేద్కర్ సంఘాలు కాకుండా ఇంకా వేరే సంఘాలు కూడా, దళిత సంఘాలు, దళిత సంఘాలు, మన యాభై తొమ్మిది, నలభై ఎనిమిది, యాభై కులాలు ఉన్నాయి కాదు, అన్ని కులాలకు సంబంధించి ఎస్సీ, బీసీ, మైనార్టీ అందరూ కూడా అందరూ ఏకమై భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఆయన కళ్ళు కానీ మరి రాత్రి మొదలు కష్టపడి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు భారత రాజ్యాంగాన్ని రచించి మరి దాన్ని ఆమోదిస్తే ఈరోజు అది అమల్లోకి వస్తలేదు. కాబట్టి దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉంది. ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి అని ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడదాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్, జై భీమ్.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.